ప్రయోజనం లేదని ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరయ్య అన్నారు. ప్రాజెక్టు పేరుతో కూటమి నేతలు తమ జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. సీమకు మంచి చేయాలన్న చిత్తశుద్ధి వారికి ఏ మాత్రం లేదని విమర్శించారు. రాయలసీమ అభివృద్ధి చెందాలంటే పెండింగ్లో ఉన్న వెడవతి, గుండ్రేవుల లాంటి అన్ని ప్రాజెక్టులను తక్షణమే పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరయ్యతో మా కర్నూలు ప్రతినిధి Dharani Kishore face to face.
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇటు గోదావరి నుంచి బనకచర్లకు నీటిని తరలించేందుకు అతిపెద్ద ప్రాజెక్టును డిజైన్ చేస్తోంది. అయితే దీనికి సంబంధించి ఇటు సొంత రాష్ట్రంలోనూ పక్క రాష్ట్రం నుంచి కూడా అభ్యంతరాలు వస్తున్న నేపథ్యంలో ఈ అసలు ఈ యొక్క బనకచర్ల పోలవరం ప్రాజెక్టు యొక్క లైబిలిటీ ఏంటి, దానికి సంబంధించి అది ఎంతవరకు ఉపయోగకరం, అసలు ఆ ప్రాజెక్టు యొక్క అవసరం రాష్ట్రానికి ఉందా అన్న అంశాల మీద మాట్లాడేందుకు మనతో రైతు సంఘం రాష్ట్ర నాయకులు మనతో ఉన్నారు. ఈశ్వరయ్య గారు, సార్ చెప్పండి, అసలు ఈ యొక్క బనకచర్ల పోలవరం ఈ యొక్క రెండింటిని అనుసంధానం చేయడం అన్న ప్రాజెక్టుకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
గోదావరి జలాలను తీసుకొని పోలవరం దగ్గర నుంచి గుంటూరు జిల్లా బొల్లాపల్లి దగ్గరికి వాటర్ తీసుకొని వచ్చి అక్కడి నుంచి మూడు దశల్లో నల్లమల్ల అడవులను తొలుచుకుంటూ ఆత్మకూరు మీదుగా బెనకచెర్లకు సొరంగ మార్గం ద్వారా బెనకచెర్లకు వాటర్ తీసుకొని వచ్చి ఇక్కడ నింపి దీని ద్వారా కిందికి రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు వాటర్ అందించి ఈ ప్రాంతాన్ని శాశ్వత కరువు నుంచి విముక్తి చేస్తామని చెప్పి కేంద్ర జలహారతిలో భాగంగా ఈ ప్రాజెక్టును మేము తీసుకొని వస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్టును తీసుకొని వస్తున్నారు. వీరికంటే ముందుగానే అదే గోదావరి వాటర్ను గోదావరి, కృష్ణ, పెన్నా అనుసంధానానికి సంబంధించి సోమశిలలో వాటర్ నింపమని చెప్పి గతంలో ఒక ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదనను పక్కన పెట్టి, అంటే గ్రావిటీ పైన కిందికి వాటర్ పోయేటువంటి దాన్ని పక్కన పెట్టి ఎత్తిపోతల పథకం ద్వారా అంటే రెండు వందల నలభై తొమ్మిది అడుగులు వాటర్ పైకి తీసుకొని వచ్చి అక్కడి నుంచి గోదావరి దగ్గర నుంచి మన బనకచర్ల వాటర్ నింపితే ఆ నుంచి కిందికి పోయి వాటర్ అవి కింద గ్రావిటీ పైన పోతాయని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నాడు. అంటే డైరెక్ట్గా ఇట్లా అన్నం తిందామని చెప్పి అంటే అట్టొద్దు ఇటు తిప్పుకొని వచ్చి అన్నం తిందామనేటువంటి ప్రయత్నం తప్ప ఇందులో ఏమి లేదు. ఈ ప్రాజెక్టు ఎనుకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాల కంటే రాజకీయ పార్టీల యొక్క, ముఖ్యంగా Telugu Desam party, Janasena party, B J P party యొక్క ఆర్థిక ప్రయోజనాలే ప్రముఖంగా ఉన్నాయి. కాంట్రాక్టర్ల ప్రయోజనాలే ప్రముఖంగా ఉన్నాయి. మేఘా కృష్ణారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కొల్లుడైపోయి కేంద్ర ప్రభుత్వం దగ్గర నువ్వు ఎందుకు ప్రతిపాదన చేయి, నేను దాన్ని పర్మిషన్ తీసుకొని వస్తా అని చెప్పి ఇట్లా పర్మిషన్లు తీసుకొని వచ్చి వాళ్ళ డబ్బులు ఏటీఎం లాగా వాడుకోవడం తప్ప ఇది ఇప్పట్లో అయ్యేటువంటిది కాదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే ఈ ప్రాజెక్టు బహుళార్థక ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి ఆయన భావిస్తే ఎన్ని టీఎంసీలు వాటర్ తీసుకొని వస్తున్నావు? రెండు వందల టీఎంసీ వాటర్ తీసుకొని వస్తున్నా అని చెప్పి ప్రకటిస్తున్నావు. అదే రెండు వందల టీఎంసీ వాటర్ దానికి సంబంధించి అక్కడి నుంచి అటు తీసుకొని పోతే ఇంకా అదనంగా వాటర్ వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. మరి దాన్ని ఎందుకు పక్కన పెడుతున్నావు? కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు దశల్లో పూర్తి చేస్తా అంట. ఒకే దశ కాదు, ఐదు దశలు. ఒకటి రెండు దశలు వచ్చేసి కొంత డబ్బులు, మూడు నాలుగు ఐదు దశల్లో రాయలసీమ ప్రాంతం అంటే బొల్లాపల్లి దాటిన తర్వాత మన కొండలు తెలుసుకోవాలి కాబట్టి మూడు దశలు, మూడు దశలకు ముప్పై ఎనిమిది వేల కోట్ల పైచులకు డబ్బులు ఖర్చు అవుతుంది. అంటే ఏకకాలంలో పూర్తి చేసే అది కూడా అది ఏకకాలంలో పూర్తి అయ్యేది కాదు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు చాలా గమనిస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ ఇంకొక అభిప్రాయం, అసలు మీది మొత్తంగా ప్రాజెక్టు మొదలయ్యి దశల వారీగా పూర్తి అయితే దాని మీద మీరు మాట్లాడుతున్నారు. అసలు ఈ ప్రాజెక్టే సహేతుకం కాదు, దీని మీద మేము కోర్టుకు వెళ్తాం, న్యాయ పోరాటం చేస్తామని తెలంగాణ రాష్ట్రం చెప్తుంది. తెలంగాణ వ్యక్తం చేస్తున్నటువంటి అభ్యంతరాలను మీరే విధంగా చూస్తారు?
తెలంగాణ చేస్తున్నట్టు ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది మేము కూడా ఈ ప్రాజెక్టు ఆచరణ సాధ్యం కానటువంటిది, దీనిపైన పోవడానికి వీల్లేదనే మేము చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం. అఖిలపక్ష సమావేశం పిలవమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆయన పట్టించుకోలేదు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ ప్రకటించిన వెంటనే తెలంగాణ నుంచి విపరీతంగా దానిపైన కంప్లైంట్స్ పోయాయి. ట్రిబ్యునల్ కూడా వాళ్ళు అక్కడ గోదావరి వాటర్ వాడుకుంటారు, కృష్ణా వాటర్లో మాకు హక్కులు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే కంప్లైంట్ రైజ్ చేశారు. దాని మూలంగా కూడా రాయలసీమ ప్రయోజనాలు చాలా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే Telangana government, B R S, T R S, including B R S, T R S, ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొద్దిమంది దానిపైన అభ్యంతరాలు చెప్తే మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దాని గురించి ఏమాత్రమో మాట్లాడలేదు. తెలుగు వాళ్ళంతా అభివృద్ధి జరగాలన్నటువంటి డెమగాకు మాటలు తప్పితే దానివల్ల ప్రయోజనం లేవు. కాబట్టి ఇలాంటి కాదు, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ట్రిబ్యునల్స్ ప్రకారం రావాల్సినటువంటి నీటి హక్కుల పైన మాట్లాడాలి తప్ప, అది ఒకవైపున సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ హక్కుల గురించి గట్టిగా వాదన చేయాలి తప్ప ఇట్లా ఊరికే జనరల్గా ప్రకటనలు ఇచ్చి తెలుగు వాళ్ళంతా సెంటిమెంటల్ భారీ భారీ సెంటిమెంట్ డైలాగ్తో కాదు.
రైట్. అయితే ఇప్పుడు చెప్పండి, మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి ఇటు తుంగభద్ర కానీ ఇటు కృష్ణా కానీ మన కర్నూలు జిల్లా నుండి వెళ్తుంది. ఏ నీటి ప్రాజెక్టు రాయలసీమ ఎగువ ప్రాంతానికి ఇటు చిత్తూరు వరకు వెళ్ళాలంటే కర్నూలు కేంద్రంగానే నీటి తరలింపు జరుగుతుంది. అయితే ఎన్ని ప్రాజెక్టులు డిజైన్ చేసినప్పటికీ కర్నూలు జిల్లా వాసుల పరిస్థితి, పశ్చిమ ప్రాంతం పరిస్థితి మాత్రం కడు దయనీయంగా ఉంది. మురికి నీళ్లు తాగుతున్న పరిస్థితి ఉంది. దీని మీద ఏ విధంగా చూస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి? డిపిఆర్లు కంప్లీట్ అయిన ప్రాజెక్టుల మీద మీరేమంటారు?
ఈ రాయలసీమకు వాటర్ పోవాలంటే ఖచ్చితంగా అది తిరుపతి వరకు పోవాలన్నా, గాలేరు నగరి వరకు పోవాలన్నా, ఇటు అనంతపురం పోవాలన్నా, అటు కడప పోవాలన్నా కూడా ప్రధానమైనటువంటి ద్వారము ఇక్కడ రాయలసీమ ఉంది. పక్కన తుంగభద్ర వాటర్ ఉంది. అక్కడికి వచ్చినటువంటి సుంకేసుల బ్యారేజ్ దగ్గర నుంచి కేసీ కెనాల్ దాకా వాటర్ రావాల్సింది. మొత్తం అన్నిటికీ ప్రాజెక్టుల కేంద్రంగా ఉన్నప్పటికీ కూడా ఏదో తెలుగులో ఒక సామెత ఉంది, అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్లో వచ్చినాయని చెప్పి మన కళ్ళ ముందు మన నీళ్ళు ఇట్లా పారిపోతున్నా మనం పట్టుకొని గుక్కెడు మంచినీళ్ళు, పారిశుద్ధ్యం కలిగిన మంచినీళ్ళు తాగడానికి అవకాశం లేనటువంటి పాపం అధ్వానమైన స్థితిలో కర్నూలు జిల్లా వాసులు ఉన్నారు. ఇది మరింత దారుణమైనటువంటి అంశం. మేము గుర్తించే చంద్రబాబు నాయుడు గారు కానీ, అంతకుముందు ఎన్టీఆర్ కానీ, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరున్నా కూడా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్టు పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. తుంగభద్ర ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వాటరు మన హక్కులు కోల్పోతున్నాం, పూడిక విపరీతంగా పెరిగిపోయింది, దాని ద్వారా హెచ్ఎల్సీ ఎల్ఎల్సీ ద్వారా రావాల్సిన నీళ్లు రాలేదు, అవి ఇక్కడికి పత్తికొండ, ఆలూరు ప్రాంతాల దాకా వాటర్ వస్తాయి, అవి ఆగిపోయిన పరిస్థితి ఉందని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు కేటగారికల్గా ఇవ్వడం జరిగింది. ఆర్డిఎస్ ప్రాజెక్టు అట్లే ఉంది, డిపిఆర్ వచ్చి తర్వాత గుండ్రేవుల ప్రాజెక్టు అలాగే ఉంది. ఈరోజు ఇక్కడ మన ఏంది అలుగు ఒకటి, సిద్ధేశ్వర అలుగు, రాయలసీమ వెలుగు అని చెప్పి ఆ అలుగు దానికి సంబంధించి రెండు కొండల మధ్య వాటర్ సింపుల్గా నింపుకోవడానికి అవకాశం ఉన్న శ్రీశైలం బ్యాక్ వాటర్ అది అట్లాగే మిగిలిపోయింది. కాబట్టి రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నీళ్లు కిలోమీటర్ల చొప్పున నీళ్లు పారుతున్నా ఈ ప్రాంతానికి వాడుకోవడానికి అవకాశం లేకపోవడం అనేది ఇది చాలా దారుణం. అటు నంద్యాల ప్రాంతం కానీ, ఇటు ఈ పక్క పత్తికొండ, ఆలూరు ఈ ప్రాంతాలు కానీ పూర్తి స్థాయిలో ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇది గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి అయింది అనుకోండి, ఇక్కడ రాయలసీమ ప్రాజెక్టు పూర్తి అయింది అనుకోండి, లేదా ఆర్డీఎస్ ప్రాజెక్టు పూర్తి అయింది అనుకోండి, కర్నూలు జిల్లా సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్తగా నిర్మించాల్సిన ప్రాజెక్టుల అవసరం ఏమీ లేదు. ఉన్న ప్రాజెక్టులను కంప్లీట్ చేస్తే రాయలసీమ యొక్క వెనుకబాటుతనాన్ని, అట్లాగే నీటి అవసరాలను తీర్చే అవకాశం.